నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ శ్రీనివాసరావు తిరుక్కోవుళ్లూరు గారు రచించిన జీవన చక్రం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 13/8/2023లో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సత్యం చనిపోయి ఆ రోజుకు 12వ రోజు. అతని మరణం అతని కుటుంబానికి తీరని శోకంగా మారింది. ఆటో నడుపుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తున్న 40 ఏళ్ల సత్యాన్ని బ్లడ్ క్యాన్సర్ భూతం అర్ధాంతరంగా మింగేసింది. సత్యం అందనంత దూరాలకు ఎగిపోయి అతనిపై ఆధారపడిన భార్యా బిడ్డలను దిక్కులేని వారిగా మిగిల్చాడు. ఆ కుటుంబాన్ని అనంత శోకసంద్రంలోకి నెట్టేసిన సత్యానికి ఇద్దరు పిల్లలు. కొడుకు 10వ తరగతి, కూతురు 7వ తరగతి చదువుకుంటున్నారు. అతని భార్య సత్యవతి నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన పెద్దగా చదువు సంధ్యలు లేని సాధారణ ఇల్లాలు. ఇంటికి పెద్ద దిక్కుగా నిలిచిన భర్త ఉన్న పళంగా కనుమరుగయ్యేసరికి సత్యవతి గుండెలు పగిలేలా రోదించింది. ఆమెతోనే కలిసి ఉంటున్న సత్యవతి అత్తగారైన జానకమ్మ చెట్టంత కొడుకు దూరం అయ్యేసరికి భోరున విలపించింది. ఆమె గుండెల్లో ఒకటే దిగులు చోటు చేసుకుంది. భర్తకు దూరమైన తన చిన్న కోడలు సత్యవతి జీవితం ఏమైపోతుందోనని. ముందు రోజే సత్యానికి జరపాల్సిన పెద్ద కర్మ తంతు తూతూ మంత్రంగా ఏదో జరగాలన్నట్టుగా జరిగిపోయింది. దూరభారాల నుండి వచ్చిన బంధుగణంలో చాలామంది తలకు మించిన పనులున్నాయంటూ కార్యక్రమం ముగిసిన వెంటనే తమ తమ ఊర్లకు ప్రయాణమైపోయారు. చనిపోయిన సత్యం ఆ కుటుంబంలో అందరికంటే చిన్నవాడు. సత్యానికి ఇద్దరు అన్నయ్యలు, ఒక అక్కయ్య ఉన్నారు. అక్క సుభద్ర ఒడిశాలో భర్తతో పాటే ఎటువంటి బాధరబందీ లేని వైవాహిక జీవితాన్ని సంతోషంగా గడుపుతోంది. సత్యం పెద్దన్నయ్య చంద్రశేఖరం సిటీలో గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ దర్పంగా దర్జాగా బ్రతికిస్తున్నాడు. చిన్నన్నయ్య రాము బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ 5 అంకెల జీతంతో జీవితాన్ని హాయిగా ఆస్వాదిస్తున్నాడు. తమ తమ్ముడు సత్యం ఆకస్మిక మరణంతో తోడబుట్టిన వారి గుండెల్లో బండరాయి పడ్డట్లుగా ముగ్గురు పరిస్థితి మహా ఇరకాటంగా తయారైంది. తమ్ముడి భార్య పిల్లల జీవనానికి ఇబ్బంది లేకుండా ఏదో విధంగా ఆదుకోవాలని అమ్మ ఖచ్చితంగా చెప్తుందని వారికి బాగా తెలుసు. ఎందుకంటే వాడొక్కడి జీవితమే సరిగ్గా లేదంటూ తల్లి ఎన్నోసార్లు బాధపడటం వారికి తెలిసిన విషయమే. పెద్ద కొడుకు చంద్రశేఖరం తల్లి ఎలాగో ఊరుకోదని తెలిసే పెద్ద కర్మ ఖర్చుల నిమిత్తం 10,000 రూపాయలు సాయం చేశాడు. అంతకన్నా అంటే తన వల్ల కాదని గట్టిగా చెప్పేయాలి అని కరాఖండిగా నిశ్చయించుకున్నాడు. సాఫ్ట్వేర్ ఉద్యోగి అయిన రెండో కొడుకు రాము ఆలోచనలు ఇంచుమించులానే ఉన్నాయి. తను అన్నయ్యలాగే 10,000 రూపాయల సాయాన్ని ఎలాగో అందించాడు. తర్వాత అమ్మ ఎన్ని కారణాలు చూపించినా దమ్మిడి రాల్చేది లేదని భార్యతో రహస్య మంతనాలు జరిపి మరీ దృఢంగా నిశ్చయించుకున్నాడు. ఆ ముగ్గురు అన్నదమ్ములకు ఏకైక తోబుట్టువైన సత్యం అక్క సుభద్ర తనేమి సాయం చేయగలదు?
అయినా కానీ తమ్ముడి పెద్ద కర్మకి తన వంతుగా 5,000 రూపాయలు ఇవ్వనే ఇచ్చింది. ఇంతకన్నా తను చేసేది ఏమీ లేదు అని అమ్మకు స్పష్టంగా చెప్పేయాలని మనసులో గట్టిగానే బాస చేసుకుంది. అందరి రకరకాల ఆలోచనలకు కారణం ముందు రోజు సాయంత్రమే జానకమ్మ తన ఇద్దరు కొడుకులకి కూతురికి రేపు ఉదయం అందరం కలిసి మాట్లాడుకోవాలని, చనిపోయిన సత్యం కుటుంబానికి జరిగిన దారుణానికి తగు పరిష్కార మార్గం ఆలోచించాలని మరీ మరీ చెప్పింది. ఉదయం 8 గంటల వేళ జానకమ్మ కోరినట్లుగానే కుటుంబ సభ్యులంతా ఒకచోట సమావేశమయ్యారు. హాల్లో అందరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. కానీ అందరి మనసుల్లోనూ తమ్ముడి కుటుంబ భారం ఎక్కడ తమ మీద పడుతుందోనన్న ఆందోళన ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. అప్పటికే అక్కడికి వచ్చిన జానకమ్మ కుర్చీలో కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తోంది. పెద్ద కొడుకు చంద్రశేఖరం ముందుగా నోరు విప్పుతూ, చెప్పమ్మా ఇప్పుడేం చేద్దాం అంటూ తల్లిని ఆలోచనల్లో నుంచి బాహ్య ప్రపంచంలోకి తీసుకొచ్చాడు. జానకమ్మ పెద్ద కొడుకు చంద్రశేఖరం మాటలకు చిన్నగా నిట్టూర్పు వదులుతూ, మీ నాన్నగారు బతుకున్న రోజుల్లోనే మీ ముగ్గురు ఎలాగో ఒకలాగా జీవితంలో నిలదొక్కున్నారు. ఆయన మన నుండి దూరం అయ్యాక చిన్నోడు ఇంటి పనులకే పూర్తిగా అంకితమయ్యి తన చదువును అటకెక్కించేశాడు. ఇప్పుడు వాడు మనకు దూరం అయిపోయాడు. వాడి కుటుంబానికి తీరని కష్టం వచ్చి పడింది. వాడు ఎలాగో కుదురుగా చదువుకోలేకపోయాడు. తన పిల్లలనైనా బాగా చదివిద్దామని ఆశపడ్డాడు. వాడి కోరిక నెరవేర్చడం మనందరి బాధ్యత. అందుకేం చేద్దామో మీరే చెప్పండి అంటూ జానకమ్మ తనకెదురుగా కూర్చున్న ముగ్గురు బిడ్డల్ని ఉద్దేశిస్తూ ప్రశ్నించింది. పెద్ద కోడలు కలగజేసుకుంటూ, అత్తయ్య గారు, మా బ్రతుకులే అంతంత మాత్రంగా భారంగా నడుస్తున్నాయి. ఇక వాళ్ళ కోసం మేమేం చేయగలము? కావాలంటే సత్యం కూతుర్ని మాతో పాటు తీసుకువెళ్తాము. నాకు సాయంగా మా ఇంట్లోనే ఉంటుంది. ఈలోగా తన అన్న అవినాష్ నిలదొక్కున్నాక చెల్లెలు పెళ్లి గట్రా వాడే చూసుకుంటాడు అంటూ మనసులో నలుగుతున్న తన అభిప్రాయాన్ని నీళ్లు నములుతూ నెమ్మదిగా బయటపెట్టిందామె, కాస్త చాకచక్యాన్ని ప్రదర్శిస్తూ. బంగారం లాంటి భవిష్యత్తు ఉన్న కూతురు లాంటి పిల్లని పని పిల్లగా ఆదరిస్తానంటావా? సూటిగా ప్రశ్నించింది జానకమ్మ. అత్తగారి మాటలకు పెద్ద కోడలు కాస్త విసురుగా, లేకపోతే ఆ పిల్లని తీసుకెళ్లి మా పిల్లలతో పాటు చదివించమంటారా? ఈ రోజుల్లో చదువులు లక్షలతో కూడుకున్న పని, మాకంత స్తోమత లేదు. మా పిల్లలతోనే మాకు బండెడు బాధలు అంటూ తన అభిప్రాయాన్ని కరాఖండిగా చెప్పేసింది. పక్కనే ఉన్న ఆమె భర్త భార్య మాటల్ని సమర్థిస్తున్నట్టుగా మౌనంగా ఉండిపోయాడు. జానకమ్మ రెండో కొడుకు రామం వైపు చూసింది. అతను తల్లి చూపులకు వివరణిస్తున్నట్టుగా, అవునమ్మా, ఈ రోజుల్లో ఎవరి జీవితాలు వారికే భారం అయిపోతున్నాయి. ఇంకొకరి జీవితాల్ని ఉద్ధరించాలంటే ఎక్కడ కుదురుతుంది? అవినాషే తన 10th class చదువు ఆపేసి వాళ్ళ నాన్నలాగే ఆటో నడుపుకోవటమో మరేదైనా పనిలో చేరటమో చేసి ఇంటిని చూసుకోవాలి. కొడుగ్గా తన కుటుంబ బాధ్యతలన్నీ వాడే చూసుకోవాలి. అది వాడి కర్తవ్యం కూడా. తన తమ్ముడి కొడుకు బాధ్యతను గుర్తు చేస్తున్నట్టుగా అతి తెలివిగా తన వాక్చాతుర్యాన్ని ప్రదర్శించాడు రామం.
అవునమ్మా, తమ్ముడు చెప్పింది 100కి 100 పాళ్ళు నిజం అంటూ తమ్ముడికి వత్తాసు పలుకుతూ పరోక్షంగా తన అభిప్రాయాన్ని చెప్పకనే చెప్పేసింది కూతురు సుభద్ర. ముగ్గురు పిల్లలు అంత సూటిగా తమ మనసులోని ఉద్దేశాలను బయటపెట్టేసరికి జానకమ్మ చాలాసేపు ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండిపోయింది. తన పిల్లల్లో అంతగా పేరుకుపోయిన స్వార్థ చింతనకు ఆమె మనసు మోగబోయింది. జానకమ్మ తన ముగ్గురు పిల్లల నుంచి ఇలాంటి సమాధానాలు రావచ్చని అనుమానిస్తూనే ఉంది. కొన్ని క్షణాల అనంతరం గొంతు పెగల్చుకుని, ఈ ఇల్లు నా తదనంతరం మీ అందరికీ చెందాలని మీ నాన్నగారు వీలునామా రాశారని మీ అందరికీ తెలిసిందే. మీరు జీవితాల్లో స్థిరపడ్డారు. అందుకని నా మాటకు విలువనిచ్చి ఈ ఇంటిని సత్యం భార్య బిడ్డలకు వదిలేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఈ ఇల్లు చిన్నోడి రూపంలో వారి జీవితాలకు ఆసరాగా ఉంటుంది అంటూ జానకమ్మ తన మనసులోని మాటను బయటపెట్టి అర్ధోక్తిగా ఆగిపోయింది. అత్తగారి మాటలకు పెద్ద కోడలు ఇంతెత్తున లేచింది. అదెలా కుదురుతుంది? నలుగురికి సరిసమానంగా చెందాల్సిన ఉమ్మడి ఆస్తిని చిన్న కోడలికి ధారదత్తం చేస్తామంటే మేమెలా ఊరుకుంటాము? ఆస్తి మాకేమైనా చేదా అంటూ తన గొంతుని పెద్దగా హెచ్చించిందామె. అక్కడి వాతావరణంలో ఒక్కసారిగా మార్పు చోటు చేసుకుంది. అందరి మొహాల్లోనూ రంగులు మారిపోయాయి. అక్కడికి కాస్త దూరంగా వంటగదిలో నుంచి అంతా గమనిస్తున్న సత్యవతి నిశ్శబ్దంగా నిల్చుంది. అత్తగారి ఆలోచనకు ఆమె కాస్త నివ్వెరపాటుకు గురయింది. అత్తగారు తన మనసులోనే ఈ మాటను మాట వరుసకైనా తనతో చెప్పుంటే ఇంతదాకా రానిచ్చేదాన్ని కాదు అనుకుంది. ఆ వాతావరణం సత్యవతి మనసుకు ఎంతో కష్టంగా అనిపించింది. అత్తగారికి తన పట్ల, తన పిల్లల పట్ల ఉన్న ఆదరాభిమానాలకు మనసులోనే అనేక కృతజ్ఞతాభివందనాలు సమర్పించుకుంది. అక్కడున్న మిగతా ఐదుగురు సభ్యులు జానకమ్మ ప్రతిపాదనను తిరస్కరిస్తూ పెద్ద కోడలికే మద్దతుగా నిలవటంతో జానకమ్మ మొహంలో కత్తివేటుకు రక్తపు చుక్క కరువైనట్లుగా నిలువునా నీరు కారిపోయిందామె. స్వార్థం పెచ్చు పెరిగి రక్త సంబంధాలు మట్టిల్లో కలిసిపోతున్నాయని జానకమ్మ లోలోన ఎంతగానో కుమిలిపోయింది. ఆ గదిలో భయంకరమైన నిశ్శబ్దం చోటు చేసుకుంది. అప్పుడే సత్యవతి ఆ భారమైన వాతావరణాన్ని తేలికపరుస్తున్నట్లుగా ప్లేటుల్లో టిఫిన్లు తీసుకొచ్చి అందరికీ అందించింది. చంద్రశేఖరం, రామం, సుభద్రలకు ఏం మాట్లాడాలో పాలుపోలేదు. వాతావరణం నిశ్శబ్దంతో నిండిపోయి భారంగా మారిపోయింది. ఆ ఐదుగురు తమ గుండెల్లో పెనవేసుకుపోయిన భారాన్ని వదిలించుకున్నామన్నట్టుగా సత్యవతి అందించిన టిఫిన్ ప్లేట్లను ఖాళీ చేస్తున్నారు. జానకమ్మ మాత్రం అంతులేని వేదనా భారంతో తన టిఫిన్ ప్లేటును పక్కన పెట్టి దీర్ఘంగా ఆలోచిస్తోంది. ఆమె తన చిట్ట చివరి ఆశగా, మీలోని స్వార్థాన్ని కాస్త పక్కన పెట్టి సహృదయంతో ఆలోచించకూడదర్రా అంటూ వేడుకోలుగా తన ముగ్గురు పిల్లల వైపు చూస్తూ మరొకసారి అభ్యర్థించింది. ఆమె రెండో కోడలు కలగ చేసుకుంటూ, అత్తయ్య, మీ బాధ్యత మాది, మీకేం కావాలో చెప్పండి, క్షణాల్లో చేసి పెడతాం. మీకు ఇక్కడ కష్టంగా ఉంటే మాతో పాటు మా ఇంటికి వచ్చేయండి అంది, అత్తగారి పట్ల తన గౌరవాన్ని అభిమానాన్ని చాటుకుంటున్నట్లుగా.
జానకమ్మ కోడలి మాటలకు చిన్నగా నిట్టూర్పు వదులుతూ, ఏమీ అనుకోవద్దమ్మా, 50 ఏళ్లుగా ఆయన జ్ఞాపకాలతో ఈ ఇంట్లోనే ఉంటున్నాను. నా ఊపిరి ఇక్కడే పోవాలి అంది భారంగా. అప్పుడే వంటగదిలో నుండి హాల్లోకి వచ్చిన సత్యవతి చిన్నగా గొంతు విప్పింది. సత్యవతి మొహంలో దేదీప్యమానమైన ఒక వెలుగు కనిపిస్తోంది. అత్తయ్య గారు, నా కోసంగానే నా పిల్లల కోసంగానే మీరంతగా దిగులు పడద్దు. నేను నా పిల్లలకు ఎలాగైనా మంచి చదువులు చెప్పించి ప్రయోజకులను చేసుకుంటాను. పిల్లల గురించి ఆయన కన్న కలలను తప్పక నెరవేరుస్తాను. నేను ఈ ఉమ్మడి ఆస్తిని ఎంతమాత్రం కోరుకోవటం లేదు. నాకు ఈ ఇల్లు వద్దు. ఈ ఇంటితో ముడిపడిన మీ అందరి అనుబంధాలు, ఆప్యాయతలు మాత్రం చాలు. నా భర్త చావును అడ్డం పెట్టుకుని నేను నా పిల్లలు బతకాలనుకోవటం లేదు. నా ఒంట్లో బలం ఉంది, మీ అందరితో మమేకమైన బలగం ఉంది. ఇవి చాలవా నేను నా కుటుంబం ముందుకు సాగిపోవటానికి? ఈ ఇల్లు మనందరిది. నా పిల్లలకు మీ చల్లని ఆశీస్సులు అందచేయండి చాలు అంది సత్యవతి మొక్కవోని ఆత్మవిశ్వాసాన్ని ప్రతి మాటలోనూ ప్రస్ఫుటిస్తూ. సత్యవతి ఆత్మస్థైర్యానికి అందరూ ఒక్కసారిగా బెత్తరపోయి వెర్రిచూపులు చూస్తూ నిల్చుండిపోయారు. తినటానికి తిండి లేదు కానీ పౌరుషానికి ఏం కొదవలేదు. కన్నవారు ఏదో ఆశ చూపించుంటారు, ఆ అండ చూసుకుని ఇలా మాట్లాడుతోంది అనుకున్నారు ఈసడింపుగా. నీ పిల్లలకు పెద్ద చదువులు ఎలా చెప్పించగలవు అని ఎవరూ ప్రశ్నించదలుచుకోలేదు. ఆ ప్రశ్న మరొక సమస్యకు అంకురమవుతుందని, అది తమకు సంబంధం లేని అంశంగా భావించి వారంతా మౌనంగా ఉండిపోయారు. ఎంతో జటిలమవుతుందనుకున్న సమస్య అంత సునాయాసంగా పరిష్కారం అయిపోయినందుకు వారందరి మొహాల్లోనూ సంతోషం వెల్లి విరిసింది. తుఫాను వచ్చి వెలిసినట్లుగా చల్లని వాతావరణం చోటు చేసుకుంది. చెయ్యి దాటిపోతుందనుకున్న ఆస్తి కాస్త పోనందుకు అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. అందరూ హడావుడిగా తమ తమ ఊళ్లకు బయలుదేరేందుకు సిద్ధమయ్యారు. తాము వెళ్లాల్సిన రైళ్లు గంటో అరగంటో అటు ఇటుగా ఉండటంతో ప్రతిసారి అందరూ ఒకేసారి ఆటోలో వెళ్తూ ఉంటారు. ఇదివరకైతే చనిపోయిన తమ్ముడు సత్యమే తన ఆటోలో తీసుకురావటం, మళ్ళీ జాగ్రత్తగా సాగనంపటం అంతా చేసేవాడు. అంతా దగ్గరుండి చూసుకునేవాడు. ఇప్పుడు సత్యం లేడు కాబట్టి వేరే ఆటో ఏదైనా మాట్లాడుకురమ్మని తమ్ముడు రామానికి పురమాయించాడు చంద్రశేఖరం. సరిగ్గా అప్పుడే తన గదిలో నుంచి హాల్లోకి వచ్చింది సత్యవతి. అక్కర్లేదు బావగారు, నేనున్నానుగా అంటూ. ఒంటి మీద ఖాకీ చొక్కాతో కొత్తగా కనిపిస్తోందామె. ఆ ఖాకీ చొక్కాలో ఆమె ఆత్మాభిమానానికి ఆత్మవిశ్వాసానికి ప్రతీకలా ఉంది. శ్రమైక జీవన సౌందర్యానికి నిలువుటద్దంలా వారి ముందు నిలబడింది సత్యవతి. అందరూ ఆశ్చర్యంతో ఆమెనే గుడ్లప్పగించి చూస్తూ ఉండిపోయారు.
నేను నా కుటుంబము ఎవ్వరికీ భారం కాకూడదని నా భర్త స్థానాన్ని బాధ్యతను తీసుకోక తప్పటం లేదు. ఇక బయలుదేరదామా అంది. అక్కడే నిస్సహాయంగా కూలబడిపోయిన జానకమ్మ దగ్గరకు వెళ్ళి, అత్తయ్య నన్ను ఆశీర్వదించండి అంటూ ఆమె కాళ్లకు నమస్కరించింది సత్యవతి. జానకమ్మ కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు సుడులు తిరిగాయి. చల్లగా ఉండు తల్లి, విజయవస్తు అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించింది. కోడల్ని పైకి లేపి ప్రేమతో హృదయానికి గట్టిగా హత్తుకుంది. జానకమ్మ కళ్ళల్లో నీళ్లు ఆమె చెంపలపై ధారలు కడుతున్నాయి. అవి ఆనంద భాష్పాలో కన్నీటి సుడులో తెలియని భావోద్వేగ తాకిడిలో తడిసి మొద్దైపోతోంది ఆమె హృదయం. ఎప్పుడో తన భర్త దగ్గర సరదాగా నేర్చుకున్న ఆటో డ్రైవింగ్ ఈరోజు సత్యవతి బతుకును ముందుకు నడిపిస్తోంది. అత్తగారి ఆశీస్సులతో 1000 ఏనుగుల బలాన్ని కూడగట్టుకున్న సత్యవతి తన ఆటో వైపు ఉత్సాహంగా అడుగులు వేసింది. కుటుంబ సభ్యులందరూ ఆమెను అనుసరించి జాగ్రత్తగా సర్దుకుని ఆటోలో కూర్చున్నారు. సత్యవతి చెక్కు చెదరని ఆత్మ సంకల్పంతో స్టార్ట్ చేసి ఆటో హ్యాండిల్ని గట్టిగా పట్టుకుని ఒడుపుగా నడుపుతోంది. ఆటోలో కూర్చున్న ఆమె కుటుంబ సభ్యులంతా డ్రైవింగ్ చేస్తున్న సత్యవతి వంకే అబ్బురంగా చూస్తున్నారు. ఇవేమీ పట్టని సత్యవతి తన ఆటోని గమ్యం వైపుగా పరుగులు తీస్తోంది. అందరితో పాటే ఆటోలో కూర్చుంది జానకమ్మ. ఆమె బయలుదేరింది వారందరికీ వీడ్కోలు చెప్పటానికి కాదు, మొట్టమొదటిసారిగా తన కోడలు బతుకు చక్రాన్ని ముందుకు నడపటాన్ని కనులారా చూసి తరిద్దామని. ఇప్పుడు జానకమ్మ మనసంతా కొండంత ధైర్యంతో నిండిపోయింది. ఆమెకిప్పుడు సత్యం కుటుంబం గురించి ఎటువంటి బెంగ భీతి లేనే లేవు. సత్యవతి తన నరనరాన్న మొండి ధైర్యాన్ని నింపుకుని చిక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ఆటోని నడుపుతోంది. జానకమ్మ కంటికి తన చిన్న కోడలు సత్యవతి కనిపించడం లేదు. ఆగిపోయిన ఆ కుటుంబపు బతుకు చక్రాన్ని అదృశ్యంగా ఉండి నడిపిస్తున్న కన్న కొడుకు సత్యమే ఆమె కళ్ల ముందు సాక్షాత్కరిస్తున్నాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.